నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది ANIL DAIRY FARMS. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. A1 quality గేదెలు మన దగ్గర ఇప్పుడు అయితే రెడీగా ఉన్నాయండి. మీరు అన్ని విధాలుగా చూసుకోవచ్చు. టాప్ క్వాలిటీలో అయితే రెడీగా ఉన్నాయి. 365 రోజులు కూడా మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000, 1,60,000 దాకా ఉన్నాయండి. రోజు మీద 10 నుంచి 16 వరకు పాలు ఇచ్చే గేదెలు మీరు 3 పూట్ల పాలు చెక్ చేసి తీసుకెళ్ళచ్చు. మేము ఇచ్చే గ్యారంటీ రొమ్ము పోయినా, పాలు తగ్గినా, ఏదైనా my problem వచ్చినా సరే గేదెను రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెను మార్చడం జరుగుతుందండి. మీరు అన్ని విధాలుగా ఇక్కడ ఉండి చూసుకోవడానికి కూడా 3 పూటలు చూసుకోవడానికి కూడా అకామిడేషన్ ఉంది. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉంది. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే 5 గేదెలు పై కొనుక్కున్న వాళ్ళకి, 6 గేదెలు దాకా కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. 5 గేదెలు లోపు కొనుక్కున్న వాళ్ళకి డీజిల్ నిమిత్తం తీసుకుని బండి పెట్టడం జరుగుతుంది. ఎక్కడికైనా సరే చూసుకోవచ్చు. 65 గేదెలు సరికొత్త లోడుతుందండి. మీరు మాకు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి ANIL DAIRY FARMS అని కొడితే డైరెక్ట్ మా దగ్గర తీసుకొస్తుంది. మేము ఇక్కడ కొత్తగా పెట్టుకునే వాళ్ళు కూడా ఏ విధమైన గేదెలు సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలి మీకు కూడా మేము చెప్పడం జరుగుతుంది. మీరు అన్ని విధాలా చూపించి ఇక్కడ పంపడం కూడా జరుగుతుందండి. ఇక్కడ మేము సెలెక్ట్ చేసిన గేదెలకి ఎటువంటి దానాలు పెడుతున్నాం, ఎటువంటి మేము మెయింటెనెన్స్ చేస్తున్నాం అన్నది కూడా కొత్తగా పెట్టుకునే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. రండి, మంచి గేదెలు ఇద్దాం. టాపర్ A1 quality అన్ని 6 పళ్ళ మీద ఉన్న గేదెలు ఉన్నాయి, రెడీగా చూసుకోవచ్చు. అన్నీ కూడా రూపాకోస రింగులు అండి. అన్నీ కూడా ప్రతిదీ కూడా రూపాకోస రింగులు మీరు చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా నెంబర్ 1 క్వాలిటీలు ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి చూసుకుని తీసుకెళ్ళండి, మంచి ఇద్దాం. మాకు రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేయండి. సదా మీ సేవలో ANIL DAIRY FARM.